ఈయన గతంలో కూడా ఇదే విధంగా మాట్లాడుతుంటే పిడి సుందర్రావు గారి వీడియో ఒకటి ఉంది, అది 2-3 సార్లు ప్లే చేశాను నేను. మళ్ళీ సిగ్గు లేకుండా చాలా రోజులు అయిపోయింది, మర్చిపోయారు, మళ్ళీ ఇదే పాట పాడతానని చెప్పి మళ్ళీ వచ్చాడు ఈయన. కాబట్టి మళ్ళీ ఆ వీడియో నేను ప్లే చేయాలి కదా, ప్లే చేస్తాను చూడండి.
క్రైస్తవ్యానికి ఎన్ని చూసినా బుద్ధి రాకపోగా, క్రైస్తవుడు చేయకపోగా దేవుని కోసం అలా చేసిన వారిని విమర్శిస్తున్నారు. అందుకే కదండి ఈరోజు ఈ తంటాలు వచ్చాయి మనకి. మన దేశం, ఈ దేశం నుంచి మనల్ని తగిలేయాలని ఎందుకు అనుకుంటున్నారు? వీళ్ళ నోళ్ళు మంచివి కావు. వీళ్ళ దేవుడి గురించి చెప్పడానికి 66 పుస్తకాలు ఉన్నా ఈ 66 పుస్తకాలలో నువ్వు నేర్చుకోకుండా వాళ్ళేదో తప్పు చేస్తున్నారని వాళ్ళని విమర్శించటం, వాళ్ళ మీదకి వెళ్ళటం, గొడవలు పెట్టడం, మైకులు పెట్టి అరవటం వల్లే కదండి ఈరోజు భారతదేశంలో ఈ దుస్థితి వచ్చింది. ఏ దేవుణ్ణైనా ఎందుకు తిట్టాలి మీ ఎవరైనా? నీ దేవుడు గొప్పతనం ఏదో నువ్వు చెప్పుకో. క్రైస్తవులండి వాళ్ళేనండి నేర్పించారు. దేవుళ్ళు తిట్టిన ప్రపంచంలో మొట్టమొదటి ఈ క్రైస్తవులుగానే వీళ్ళు దేవుని తిట్టడం మొదలెట్టారు. దొంగ పాస్టర్లు అందరూ కాదండి, అమాయకులు సంఘానికి వచ్చి వెళ్ళిపోయే క్రైస్తవులు కాదండి, దొంగ బోధకులు, ఓనమహాలు రాని వీళ్ళేనండి మొట్టమొదటి హిందూ దేవుళ్ళు తిట్టడం నేర్పించారు హిందూ దేశంలో. బైబిల్ ఒకటి రాదు తిన్నగా వాడికి, బైబిల్ బోధించడం రాదు, బైబిల్ చెప్పలేడు. అమాయకులైన హైందవ సోదరుల్ని కలిసి మెలిసి జీవించి తరతరాలు స్వాతంత్ర్యం రాకముందు కానీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కానీ అన్ని మతాల వారు ఒకటిగా జీవించిన ఏకైక దేశం అండి మన దేశం. అలాంటి దేశంలో దేవుళ్ళు తిట్టడం అనే ఆ పదాన్ని, ఆ వచనాలు, ఆ మాటలను నేర్పించింది సంఘ కాపరులు. వాళ్ళకి బైబిల్ రాదు కదండి, ఎక్కడ చదువుకున్నారని బైబిల్ ఓపెన్ సిటీ వాళ్ళకి తెలిసి, బైబిల్ ఓపెన్ సిటీ ఇండియా అంటే తెలిసే వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. సండే స్కూల్ అదే తెలుసు, ప్రాథమిక పాఠశాల. చదువుకోకపోయినా దేవుడు మహాజ్ఞానం ఇచ్చాడు. నోర్మై పైకి ఇలా చెప్తారండి, నాకు చదువు రాదండి కానీ దేవుడు నాకు జ్ఞానం ఇస్తాడు. స్వస్థతలని, అవని ఈవని, మాయలు, అద్భుతాలు, చెత్త చెదారం చేసి జనాన్ని ఈ రోజు వరకు రెచ్చగొడుతున్నారండి అందరిని. ఎంత దరిద్రంగా మార్చేశారండి దేవుని నామాన్ని. ఎవరు? దొంగ క్రైస్తవులు. ఇలా రోషం లేదు, పౌరుషం లేదు. మొదటి నుంచి మనం నోరు కట్టుకొని ఉంటే, మొదటి నుంచి వాళ్ళ దేవుడు జోళ్ళకి వెళ్లకుండా ఉంటే, బైబిల్ నేర్చుకుంటే బాగుండేది కదా. బైబిల్ బోధించేవాడు. నీకు బైబిల్ రాదు గనక, నేర్చుకోవు గనక ఇతర దేవుళ్ళ గురించి, ఇతర మనోభావాల గురించి నువ్వు నోటుకొచ్చినట్టుగా మాట్లాడతారు ఆ దొంగ కాపరి. వీళ్ళు తప్పులు తెలుసుకోవట్లేదని ఇంకానా? ఎందుకు మన వాళ్ళే వాళ్ళ తప్పులు తెలుసుకోవట్లేదు.
ఎలా ఉంది? మీకే గడ్డి పెడుతున్నట్టుగా ఉందిగా. కరెక్ట్గా పాస్టర్ విజయప్రసాద్ని ఎదురుగా కూర్చోబెట్టుకుని ఆయన దొబ్బుతున్నట్టుగా ఉంది పిడి సుందర్రావు గారు. మీ తప్పులు మీరు తెలుసుకోకపోగా ఈ రోజు కూడా హిందువుల మీద నెట్టేయటం. సరే, ఇంకొన్ని క్లిప్స్ ఉన్నాయి ఆయన మాట్లాడినవి కూడా వినేద్దాం ఒకసారి.
ఇప్పుడు నేను ఏమడుగుతానంటే, కరుణాకర్ గారు కానీ లలిత్ గారు కానీ వాళ్ళ మీద నాకు గౌరవం ఉంది. ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే కరుణాకర్ గారికి, మీరు లలిత్ గారు కూడా క్రైస్తవ కుటుంబంలో నుంచే కదండి హైందవులుగా మారారు. ఆ విషయం మీరే పలుమార్లు చెప్పుకున్నారు. మీ పేరు కూడా చర్చిలో పెట్టారనే కరుణాకర్ గారు చెప్పుకున్నారు. మరి మీ కుటుంబాలన్నీ కూడా స్త్రీల కూడికలకు వెళ్ళిన కుటుంబాలే కదండి.
మీరు ఏదైతే స్టేట్మెంట్ చేస్తున్నారో అది మీ కుటుంబాలకు కూడా తగులుతుంది, అప్లై అవుతుంది, మనం ఇలాంటి స్టేట్మెంట్లు చేయకూడదు అనే ఆలోచన మీకు ఎందుకు రాలేదో మరి నాకు అర్థం కాలేదు.
మా ఇంట్లో వాళ్ళు చర్చికి వెళ్ళే టైంలో 25-30 సంవత్సరాల క్రితం ఈ స్త్రీల కూడికలు లేవు. అసలు ప్రత్యేకంగా స్త్రీల కూడికలు అనేవి లేవు. మా ఫ్యామిలీ వెళ్ళే చర్చి తెనాలి ఐతానగర్లో ఉన్న యోహాన్ గారి చర్చి. అక్కడ పిల్లా జల్లా ముసలా ముతక అందరూ ఆడమగ అందరూ కలిసి కూర్చునేవారు, కలిసి వెళ్ళేవాళ్ళు, కలిసి వచ్చేసేవారు. అయితే తర్వాత తర్వాత అప్డేట్ అవుతూ ఉంటుంది కదా, మార్కెటింగ్ మతం కదా, మార్కెటింగ్ స్ట్రాటజీలు మారుతూ ఉంటాయి కదా. ఒక్క ఆదివారం మాత్రమే చర్చి పెడితే ఉపయోగం లేదు, వీళ్ళు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది, కాబట్టి శుక్రవారం స్త్రీల కూడికలు పెడదాం, శనివారం యవనస్తుల కూడికలు పెడదాం అని చెప్పి వారానికి ఒకటి యాడ్ చేసుకుంటూ వచ్చారు. అది ఈ మధ్య కాలంలో వచ్చిన ఈ స్త్రీల కూడికలు, యవనస్తుల కూడికలు అన్నీ. అసలు కొంతమంది బాధితులు వచ్చి చెప్తుంటే నేను ఇప్పటికీ నిర్ఘాంతపోతా ఉంటా. ఎప్పటికప్పుడే కొత్త కొత్త పథకాలు చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు. ఇవన్నీ ఎప్పుడు ఎవడు యాడ్ చేస్తున్నాడు రా బాబు? ఒక వీడియో చూపిస్తాను చూడండి.
ఎన్ని గుప్పలు వస్తాయి చూస్తాడా? ఏమో 1, అదా 2, 3,
ఈ పాస్టరు విశ్వాసులు తీసుకొచ్చినటువంటి బియ్యం డబ్బాలు ఎన్ని గుప్పిళ్ళైనా లెక్కేస్తున్నాడు.
4, 5,
5 లాభం ఒకటే అని మొదలు పెట్టలేడు.
6, 7, 8, 9, 9. ఇకంతే ఎన్ని గుప్పలు వేసి తగ్గింది? 5 గుప్పలు వేసి తగ్గింది.
అది 9 గుప్పిళ్ళు వచ్చినాయంటే 5 గుప్పిళ్ళు రైస్ తగ్గింది అంటున్నాడు. ఇది వ్యాపారం లెక్కేసి మరి.
అంటే నువ్వు ఎంత కోల్పోతున్నావు, నువ్వు ఎంత పోగొట్టుకుంటున్నావు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చాలా మంది వచ్చారు. 1, 2, 3, 4, 4 డబ్బాలు వేసి మాత్రమే ఇచ్చారు. ఒక 20 మంది దాకా వచ్చారు, 20 డబ్బాలు రావాలి.
20 మంది దాకా వచ్చారు, 20 డబ్బాలు రావాలి, కానీ 4 డబ్బాలే వచ్చినాయి. వచ్చిన 4 డబ్బాల్లో కూడా 15 రోజులు సరిపడా 15 గుప్పిళ్ళు లేవు, 9 గుప్పిళ్ళే ఉన్నాయి అంటున్నాడు.
మీ పాస్టర్ గారు భోజనం చేయాలి కదా, మరి మీ పాస్టర్ గారు కడుపు మాడితే మీకు ఆశీర్వాదమా?
పాస్టర్ గారు కడుపు మాడిపోయిందంట. ఇప్పుడు వాళ్ళు గుప్పిళ్ళు గుప్పిళ్ళు బియ్యం లేకపోతే వీడు తినడానికి లేదు. ఆడి మొహం చూడండి, తినడానికి లేకపోయి బిక్క చచ్చిపోయిన వాళ్ళలాగా ఉన్నాడా, తెగబలిసిన వాళ్ళలాగా ఉన్నాడా? మతం మారకముందేమో 2 కేజీల రైస్ ఒక కవర్లో పోసుకొచ్చి నీకు ఇస్తారు, మతం మార్చేస్తారు. మతం మారిన తర్వాత రోజు గుప్పుడు బియ్యం తీసి పాస్టర్కి మేపాలి నువ్వు. మేపకపోతే 10 మందిలో పెట్టి నిన్ను అల్లరి చేస్తాడు. ఈ పథకాలన్నీ ఈ మధ్య వచ్చినాయి, 20-25 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం లేవు. ఇంకొక 10 ఏళ్ల తర్వాత మళ్ళీ అప్డేట్ అయ్యిద్ది మార్కెటింగ్ మొత్తం. అప్పుడు స్త్రీల కుడికలు కాదు, కన్నె పిల్లల కుడికలు పెడతారు. అప్పుడు కన్నె పిల్లల కూడికల మీద ఎవరన్నా విమర్శలు చేశారనుకోండి, మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా కన్నె పిల్లల కూడికలకి వెళ్ళే ఉంటారు కదా అని అంటావా ఏంటి ఇప్పుడు?
అంటే చాలా మంది పాస్టర్లు దాన్ని విభేదిస్తున్నారు కదా. విజయప్రసాద్ రెడ్డి వ్యూహం ఏమై ఉంటుంది?
ఇక్కడ విపి రెడ్డి గారి స్ట్రాటజీనే చాలా డేంజరస్.
సరే, ఇప్పుడు చాలామంది పాస్టర్లు దాన్ని విభేదిస్తున్నారు లలిత్ గారు అన్నారు. చాలామంది విభేదించట్లేదండి, చాలామంది సపోర్ట్గా ఉన్నారు.
ఏది ఈయన జై శ్రీరామ్ అని అన్నాడు కదా క్రాంతి ఇంటర్వ్యూలో, దాన్ని చాలామంది పాస్టర్లు అంటే ఈయన సపోర్ట్ చేస్తున్నారంటే అసలు ఎవరు విభేదించట్లేదు, ఎవరు కాదులే కానీ అందరూ విభేదించట్లేదు అని చెప్తున్నాడు ఈయన.
కావాలంటే ఆ వీడియో క్రిందకి వెళ్ళి కామెంట్లు చెక్ చేసుకోండి. కొన్ని వందల మంది సేవకులు ఎస్ మీరు చెప్పింది కరెక్టే.
ఇప్పుడు వందల మంది సేవకులు ఈయన చెప్పింది కరెక్టే అని సపోర్ట్ చేస్తుంటే వాళ్ళు కూడా జై శ్రీరామ్ అనొచ్చు కదా. ఇదిగో జై శ్రీరామ్ అని చెప్పి మేము కూడా అంటున్నాం, పాస్టర్ విజయప్రసాద్ ఒక్కడే కాదు, ఒక పాస్టర్గా నేను కూడా జై శ్రీరామ్ అంటానని చెప్పి వాళ్ళు వీడియో పెట్టొచ్చు కదా. తప్పు కాకపోతే పెట్టమని చెప్పండి.
సో ఎంతోమంది సేవకులు దాన్ని దృష్టిలో పెట్టుకుని సపోర్ట్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అందరూ నన్ను వ్యతిరేకించే వాళ్ళు లేరండి కరుణాకర్ గారు. మీ వ్యూహరచన, లలిత్ కుమార్ గారి వ్యూహరచన అన్ని సందర్భాల్లో పనికిరాదు.
ఓహో,
ఎందుకంటే అందరూ తెలివైన వాళ్ళు, క్రైస్తవ్యంలో తెంగరోళ్ళు ఎవరు లేరు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
వాళ్ళు తెలివిగలలు అయితే మీ వ్యాపారం ఎందుకు నడుస్తుందండి పాస్టర్ విజయప్రసాద్ గారు?
క్రిస్టియానిటీ పాస్టర్లు ఈ మాఫియా హిందుత్వానికి థ్రెట్ అని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అందుకనే వాళ్ళు ఓవర్లేకపోతున్నారు.
మీరు క్రియేట్ చేస్తున్నారు అది.
ఆల్రెడీ మనం చెప్పేసాం కదా, దీనికి మేము క్రియేట్ చేస్తున్నామంట. అసలు వీళ్ళు ఏం చేయరు, శుద్ధపూసలు. సాంప్రదాయిని సుప్పిని శుద్ధపూసని.
బెంగళూరు నుంచి నాకు ఒక హిందూ సోదరులు కాల్ చేశారు, చాలా గౌరవంగా మాట్లాడారు. ఆయన ఆడియో కూడా నేను లాస్ట్ పెట్టాను, మీకోసం చిన్న బిట్టు వినిపిస్తున్నాను, వినండి.
మొన్న ఒకసారి చేసినప్పుడు నేను మీటింగ్ లో ఉన్నాను, తమరు కాన్ కాల్కి వచ్చారంట. But you are really great sir Vijayaprasad Reddy గారు.
Thank you sir.
మీరు నేను ఎప్పుడన్నా అటు వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాను sir. I want to meet you and we want to facilitate you also at Bengaluru అండి.
నేను బెంగళూరు వచ్చినప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు మా బ్రదరు.
తప్పకుండా చేయండి సార్. మా హిందూస్ ఒకసారి హిందూస్ అందరికీ we want to facilitate you అండి, because మేము 20 మంది ఉన్నాం గ్రూప్ అనమాట.
ఇప్పుడు ఈయనకి మాట్లాడినటువంటి ఆ మేధావి, హిందువుగా చెప్పుకున్న మేధావి ఏం చెప్తున్నాడు జాగ్రత్తగా వినండి. ఆ మాట్లాడిన వ్యక్తి మేము 20 మంది టీం ఉన్నాం అన్నాడు. 20 మంది టీం దేనికి ఉన్నారు అంటే వీళ్ళది ఏమన్నా భజన సంఘమా, లేకపోతే ఏదన్నా ఒక సేవా కార్యక్రమాలు చేస్తారా, ఏంటి ఆ టీం, ఏంటి దేనికోసం పనిచేస్తున్నారు వాళ్ళు? ఏదైనా ఒక హిందూ సంస్థ అయితే ఇలా మాట్లాడరు అసలు. ఏంటి ఆ టీం ఏం చేస్తుంది, ఎవరైనా అసలు?